హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే ఆ పిడుచుకి పనికొచ్చే ఒక మందు మొక్క అయితే చూపించడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను ఫ్రెండ్స్. చివరి వరకు చూడండి. ఈ పిడిచి మొక్క అయితే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను చాలా మందికి మా నాన్నగారు అయినా లేకపోతే నేనైనా ఇచ్చేస్తుంటాను. ఎందుకంటే ఇది చాలా పనికి వస్తుంది అనమాట. ఈ ఈ మొక్క, ఈ చెట్టు చెట్టు కాదు, ఆకులు కాదు, ఆ చెట్టు కిందన మొదలుంది కదా, వేలు తీసి నూరేసి తాకిపించాలన్నమాట. మీకు చెట్లు అయితే మొత్తం చూపిస్తాను చూడండి, రండి ఆ ముందుకు వెళ్ళిపోదాం. అక్కడైతే ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ ఆ మొక్కలు అనమాట. ఎందుకంటే ఆ పిచ్చి మొక్కలు ఏమి కావు, చాలా ఉపయోగపడే మొక్క మొక్కలు అనమాట. అలాంటి మొక్కలు అయితే ఆ ఎవరికి తెలీదు చాలా మంది. చూసండి ఎలాగున్నాయి ఇవిగో, చూసారా? ఇగో ఇవి ఆల్రెడీ పండిపోయినాయి అనమాట. దాని పిక్కలు చూస్తే ఎలాగున్నాయంటే మీకు చూపిస్తాను చూడండి. ఇగో ఈ విధంగా ఉంటాయన్నమాట, చాలా చక్కగా ఉంటాయి. ఇవి పండిపోయిన పిక్కలు అనమాట. ఇగో ఇలాగా ఈ విధంగా వలుస్తారు. ఇగో ఇవి పిక్కలు అనమాట. ఇవన్నీ ఈ చెట్లన్నీ మొత్తం అవే అనమాట. ఎవరైనా అయితే ఈ పిచ్చి మొక్కలు ఇవి ఎక్కడ పుట్టిన మొక్కలు అంటారు, కానీ చూడండి ఎంత ఈ మొక్కలని ఉంచారనమాట. చాలా మందులకి పనికి వస్తాయన్నమాట ఈ మొక్కలైతే. ఆ వేలు తవ్వి వేలు కట్ చేసి అవి నూరిసి తాగిపిస్తే పిడిచి తగ్గిపోద్ది. ఆ పిడిచికైతే ఇవి పనికి వస్తాయండి. మీ ఎవరికైనా కావాలంటే చూడండి. ఒకవేళ మీ మీ ఏరియాలో లేకపోతే చూడండి, మా ఏరియాలో ఎక్కువ ఉంటాయన్నమాట. ఎక్కడో ఒక చోట దగ్గర ఉంటాయి, అన్ని చోట్లకైతే ఉండవన్నమాట. చూడండి, మీకు అన్ని దగ్గర అయితే మొత్తం ఇవన్నీ చూపించాలంటే చూడండి, ఈ అన్ని మొక్కలు అనమాట. మొత్తం ఇవన్నీ మొక్కలే. చూడండి ఎలాగున్నాయంటే మా పూర్వకాలం నుంచి ఇవే వాడతారనమాట. ఇంకొక నేను నాకు ఎలా తెలుసు అంటే ఇంకొక అబ్బాయికి ఇలా పిడిచి వస్తుంటే ఈ ఇదేను ఇంకా వేరే ఉంది, ఆ మొక్క ఇక్కడ దొరకదు. ఆ మొక్క కూడా కలపాలన్నమాట. కలిపితే ఆ రెండు కలిపి తాగిపిస్తే పిడిచి అయితే తగ్గిపోద్ది అనమాట. నా నేను చేశాను కాబట్టి నాకు తెలుసు, అందుకనేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చూపించి మొదలు మొదలు చూపించు, పైనుంచి చూడు. చూసండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ మొక్క అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. అది మన గర్వలు అంటూ ఉంటుంది, లేకపోతే ఎక్కడొక దగ్గర ఆ ఉండే చోటకి ఉంటాయన్నమాట. ఆ ఎక్కడ పడితే అక్కడ ఉండవు అనమాట. అందుకనేసి ఈ మొక్కలు చూడండి, ఇవన్నీ మొక్కలు అనమాట. మొత్తం ఈ గర్వంతా మొక్కలే, ఇవి కొట్టలేదనమాట, అలాగ ఉంచేశారు చూడండి మందుల కోసమని. ఇదిగో మీకు తీసి చూపిస్తాను చూడండి.
చూసారా? ఇదిగో ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ వేర్లన్నీ కడిగి శుభ్రం కడిగేసి నూరేసి ఆ ఈ పిడిచు వస్తుంటే తాగిపిస్తే కంపల్సరీగా తగ్గిపోద్ది అనమాట. అదే అనమాట. చూడండి, ఈ వేర్లు ఈ కట్ చేయాలి. కట్ చేసి మొత్తం కడిగేయాలన్నమాట. కడిగేసి నూరేసి అప్పుడు మనము నీళ్ళు కలిపి తాగాలన్నమాట. ఆ, అలా చేస్తేనే దీనికి ఫలితం అనమాట మందు అనేది. చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, చూసారా? మీరు ఎక్కడైనా ఇవి చూసుంటే కానీ చూడండి, చాలా చక్కటి ఒక మంచి ఉపయోగపడే వస్తువు కాబట్టి, ఉపయోగపడే ఒక మొక్క కాబట్టి పర్వాలేదు. ఆ, చాలా మంచిది. ఎందుకంటే నేను చేశాను కాబట్టి. ఒక అబ్బాయికి అయితే ఇప్పటి వరకు నా నాకంటే పొడవు హైట్ అయిపోతున్నాడు. ఆడికి అయితే చేశాను. చిన్నప్పుడు పిడిచి వచ్చేస్తే అంటే గబగబ గబ వెళ్ళిపోయి ఈ వేర్లును కట్ చేసి మళ్ళీ ఇంకొక మొక్క ఉంటుంది. ఆ మొక్క ఇక్కడ దొరకదు, కొంచెం దూరం వెళ్ళాలా. ఆ, ఇక్కడ దొరకాలంటే కష్టం అనమాట. ఆ మొక్క కోసం వెళ్ళాలంటే ఆ రా సాపరాయిల మధ్యలో ఉండాలి ఆ మొక్క. ఆ మొక్క తీసుకొచ్చి దీంతో కలిపి నూరిచి తాగిపిస్తే ఖచ్చితంగా అది రికవర్ అవుతే అవుతుంది అనమాట. అందుకనేసి నేనైతే కన్ఫరంగా నమ్ముకొని నేను చెప్తున్నాను. ఇదనమాట ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవన్నీ ఆ మొక్కలు అనమాట. ఇగో మొత్తం ఇవన్నీ ఆ మొక్కలే ఆ, అనమాట. ఏవి కాదు, ఓన్లీ ఆ మొక్కలే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్? ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసి ఉంటే కనుక ఫ్రెండ్స్, లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.